హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలనే కోరుకుంటాను నేను ఎప్పుడు. అందరికీ హ్యాపీ మండే. ఈ రోజు మార్నింగ్ vlog అండి ఇది. 4:30కే నిద్ర లేచిన, ఎందుకంటే పిల్లలు school కి వెళ్తారు కాబట్టి. ఏ టైంకి లేచినా ప్రతి ఇల్లాలు లేచిన వెంటనే చేసే పని ఏదైనా ఉందంటే వాకిలు ఉడవడమే. పల్లెటూరులో అయితే ముందు వాకిలు ఉడిచి అలుకు చల్లి ముగ్గు పెట్టుకున్న తర్వాతనే ఇంకా ఏదైనా పనులు స్టార్ట్ చేస్తారు. సిటీలో ఎట్లుంటది అనేది మాకు అస్సలు తెలియదు, ఎందుకంటే మేము ఎప్పుడు సిటీ లైఫ్ లీడ్ చేయలేదు. ఇంకా మాకైతే గ్రౌండ్ లోపల మొత్తం ఇట్లా ఫ్లోరింగ్ ఉంటది, బయట కొంచెం మాత్రమే వాకిలు ఊడ్చి అలుకు చల్లడం ఉంటది. ఇంకా కొంతమందికి అయితే మొత్తం వాకిలు ఊడ్చి అలుకు చల్లడమే ఉంటది, పెద్ద వాకిలు ఉంటది. ఇలా ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవడం అనేది కూడా అన్ని ఊర్లలో ఒకే రకంగా ఉండదు. కొన్ని కొన్ని ఊర్లలో అయితే ఖచ్చితంగా అందరూ ఒకే టైంకి లేస్తారు, పోటీ పడి మరీ పనులు చేసుకుంటారు. మనకంటే ముందు ఎవరైనా వాకిలు ఊడ్చి అలుకు చల్లుకున్నారంటే వాళ్ళ ప్రాణం అంతా అల్లాడిపోతది. ఒక రోజు పక్కింటోళ్ళ పనులు ముందుగా కంప్లీట్ అయినాయి అంటే ఆ నెక్స్ట్ డే మన ఇంట్లోనే పనులు ముందుగా కంప్లీట్ కావాలనే కాన్సెప్ట్ తో చేస్తారన్నమాట. నేను పుట్టినప్పటి నుండి పల్లెటూరులోనే ఉండడం వల్ల ఇలాంటివి చాలా చూసిన నేను. చిన్న ఉన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎలా ఉండేదో నాకు గుర్తుకొచ్చింది ఇప్పుడు. ఇప్పుడంటే ఇంటింటికి నల్లా కనెక్షన్ ఉన్నది, కానీ అప్పట్లో మా ఊర్లో నల్లా కనెక్షన్స్ లేకుండే. మా కాలనీ మొత్తానికి ఒకే ఒక బోరింగ్ ఉంటుండే. అది చాలా చిన్న పల్లెటూరు, ప్రతి ఒక్కరు వ్యవసాయం మీదనే ఆధారపడి బ్రతికే వాళ్ళు. నైట్ 2-2:30 అయిందంటేనే ఇంకా స్టార్ట్ చేసేవాళ్ళు బోరింగ్ కొట్టడము. ఎందుకంటే ఆ బోరింగ్ మా ఇంటికి దగ్గరే ఉంటది, మా ఇంటి వెనకాలే ఉంటది. అప్పటి నుండే బిందెలు బకెట్లు అన్ని లైన్ ఉంటుండే, ప్రతి ఒక్క ఇంటి బిందె బకెట్ ఉంటుండే ఆ బోరింగ్ దగ్గర. ఇంట్లో నలుగురు మనుషులు ఉంటే ఖచ్చితంగా ఇద్దరు మనుషులు ఆ బోరింగ్ దగ్గరే ఉంటుండేరి. ఎట్లెట్లా లైన్ వస్తే అట్లట్లా బిందెలు బకెట్లు నింపుకొని ఇంటికి తీసుకెళ్లేవారు వాటర్. ఇంట్లో పని చేసే వాళ్ళు ఒకరు ఉంటే సరిపోతుండే. ఆ బోరింగ్ దగ్గర పెద్ద పెద్ద యుద్ధాలే జరుగుతుండే రోజు. పొద్దంతా పని చేసి చేసి ఎవరైనా అలసిపోయి ఓపిక లేక నిద్ర లేవలేదు అని అంటే ఇంకా వాళ్ళ పరిస్థితి అంతే సంగతులు. పొద్దున బోరింగ్ దగ్గర వెనకబడరంటే ఇంకా ఆ డే మొత్తం వాళ్ళు వెనకబడిపోయినట్టే లెక్క. ఇంకా అలా రాత్రి నుండే పనులు చేసుకోవడం స్టార్ట్ చేసి పిల్లలు లేచేసరికి అన్ని పనులు పూర్తి చేసుకొని వంట కూడా కంప్లీట్ చేసుకొని ఉండేవాళ్ళు. కొందరైతే తెల్లారి సూర్యోదయం కాకముందుకే పనికి వెళ్ళే వాళ్ళు. ఆ ఊర్లో చాలా అందమైన రోజులు అవి. కొందరేమో సాయంత్రం పని నుండి వచ్చినప్పటి నుండి రాత్రి 11-12 దాకా నీళ్లు తీసుకుపోయి రేపటి కోసం పనులన్నీ కంప్లీట్ చేసుకునే వాళ్ళు. అట్లా ఆ బోరింగ్ ని ఒక గంట కూడా పడుకోనియకపోయే వాళ్ళు, వాళ్ళు పడుకోకపోయే వాళ్ళు. అప్పట్లో గీ మినరల్ వాటర్, గినరల్ వాటర్, తొక్కలో వాటర్ ఏవి లేవు, అవే బోర్ వాటర్ తాగే వాళ్ళం. ఏ వాటర్ అయినా మనం ఎంత ఎక్కువ తీస్తుంటే అంత రుచిగా ఉంటాయి. ఇప్పుడైతే మినరల్ వాటర్ లేకపోతే బాటిల్ కొనుకొచ్చుకొని మరి తాగే పరిస్థితి ఏర్పడ్డది. ఆ ఊర్లో ఎల్పిజి గ్యాస్ వాడకం కూడా చాలా లేట్ గా స్టార్ట్ చేసిండ్రు. కట్టెల పొయ్యి మీదనే వంట చేసుకునే వాళ్ళు. ఇప్పటికీ మా చిన్న బాబు అయితే కట్టెల పొయ్యి మీదనే వంట చేయమంటాడు, ఎన్ని కట్టెలైనా తీసుకొచ్చి పెడతాడు. గత 7-8 సంవత్సరాల వరకు కూడా ఆ ఊర్లో కిరాణా షాప్ లేదంటే నమ్మండి. ఇప్పుడిప్పుడే ఒక 2 షాప్స్ ఉన్నాయి అంతే. ఏది కావాలనుకున్నా పక్క ఊరు గన్నేరువరంకి వెళ్లాల్సిందే. ఇప్పటికీ ఆ ఊర్లో ఆర్ఎంపీ కూడా లేరు. చిన్న పల్లెటూరు, చింతలేని పల్లెటూరు అన్నమాట మాది. కానీ ఆ ఊర్లో మేము ఎక్కువగా ఉండే వాళ్ళం కాదు. నేనే ఒక 3 years ఏమో చదువుకున్నా. అది కూడా మా తాతయ్య చనిపోయిన తర్వాత మా నాన్నమ్మ దగ్గర ఉండి చదువుకున్నా అన్నమాట నేను. మా పక్క విలేజ్ గన్నేరువరంలోనే విజ్ఞాన్ కాన్వెంట్ అనే school ఉండే, ఆ స్కూల్లోనే చదువుకున్నా నేను 5th class వరకు. ప్రతిరోజు 7:30కే school ఆటో వస్తుండే, ఆ ఆటోలో వెళ్ళేదాన్ని school కి. ఆ టైం వరకు మా అవ్వ వంట చేసి నన్ను రెడీ చేయించి school కి పంపించేది, మళ్ళీ పనికి పోయేది.
ఒక జుట్టు మాత్రం మా చిన్నమ్మ వేసేది. మా చిన్నమ్మ ఎప్పుడైనా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళని వీళ్ళని బ్రతిమలాడి తీసుకొచ్చి నాకు జుట్టు వేపించేది. అలా నాకు మా నానమ్మతో కూడా చాలా మంచి మంచి మెమొరీసే ఉన్నాయి. ఇలా ఈ రోజు ఎర్లీ మార్నింగ్ 4:30కే నిద్ర లేచి పిల్లలు school కి వెళ్తారు అనే హడావిడితో పనులు చేస్తున్నప్పుడే నాకు ఇవన్నీ గుర్తుకొచ్చినాయి. అట్లనే ఈ రోజు నేను కూడా సూర్యోదయం కాకముందుకే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని ఫ్రెష్ అప్ అయి వంట చేసిన. ఎర్లీ మార్నింగే నిద్ర లేచినాము అంటే ఆ డే మొత్తం చాలా ప్రశాంతంగా గడుస్తుంది. ఇంకా లేట్గా నిద్ర లేచినాము అంటే డే మొత్తం లేజీ లేజీయే ఉంటది. ముందుగా అన్నం వండదామని బియ్యం జరుగుతున్నా, అప్పటికి ఇంకా పాలు పోసేటైనా రాలేదు. ముందుగా అన్నం అయింది అంటే పాలు కర్రీ ఒక్కసారి చేయొచ్చు అన్నమాట. ఈ డే అంతా ప్రశాంతంగా ఉండాలని ఎర్లీ మార్నింగే నిద్ర లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్న వరకు మంచిగానే ఉన్నది. అసలు సమస్య ఏంటంటే ఈ పనులన్నీ ఒక ఎత్తు అయితే ఇంట్లో వెజిటేబుల్స్ లేవు కర్రీ వండదామంటే. మా ఊర్లో డైలీ వెజిటేబుల్ మార్కెట్ ఉంటది కానీ 7 నుండి వెజిటేబుల్స్ ఉంటాయి. ఫ్రెండ్స్ ఇగో పాలు వచ్చినాయి, పాలు తీసుకురావడానికి పోతున్నా. ఇక్కడ వస్తాయి మా పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికి అడిగి తీసుకొస్తాడు. వచ్చినా వచ్చినా లేచిన ఎవి? Good morning Kamala. Good morning. Good morning Anu.
Good morning.
పాలు చిక్కా పోయి
నీ మొన్నటి 20 రోజులు అయినాయి.
పల్చగా వస్తున్నాయి. చూసినావా ఎట్లున్నాయో?
పచ్చగానే
మరి పల్చా లేవా?
అంతే.
అవో అందిరింది మీది కూడా స్నానాలేనా? మామయ్యది అయినట్టుంది కదా, పూజ అయిందా? లేదట్టుంది అత్తమ్మ, లేదు. ఫ్రెండ్స్ ఇగో ఈరోజు నేను వేసిన ముగ్గిదే పొద్దున పొద్దున కనిపిస్తుంది. అప్పుడు నేను చీకట్లో వేసిన. ఇగో గడప దగ్గర గేటు దగ్గర ఇదే పాలు తీసుకొచ్చిన. ఇంకా చాయ్ పెట్టాలి. అన్ని పనులు అయిపోయినాయి. అన్నం బియ్యం కూడా పెట్టిన, అన్నం అవుతుంది చూసిరా. కొన్ని వాటర్ వేయాలి.
అబ్బో బాగా వేడి ఉన్నాయి. నువ్వు టవల్ తెచ్చుకోపో. తెచ్చుకున్నావా? ఇక్కడ చేస్తావా? బాత్రూంలో పెట్టాలా? బాగా సేపటి నుండి కాదు.
బెండకాయలు, సపోటా, బెండకాయలు, కూరల చింతకాయ,
ఏం తీసుకొస్తావు? కూరలు చేత కాదు.
ఇంకేంటి?
బెండకాయ, దొండకాయ తీసుకురా. అద్దు దొండకాయ.
బెండకాయలు.
ఫ్రెండ్స్, మా డాడీ అయితే షాప్కి వెళ్ళిండు కూరగాయలు తేయడానికి. షాప్ కాదు, షాప్ కాదు, మార్కెట్. మా సోన్ స్నానం చేస్తుండే, ఇంకా నేను బ్రష్ కూడా వేయలేదు, వేసుకోవాలి బ్రష్.
అయిందా? స్నానం అయింది నీది. ఇంకా అన్న అయ్యేదే కదా. బెల్ట్ ఎక్కడ పెట్టు. అన్నం అయింది. చెర్రీ ఇంకెప్పుడు కడుగుతావు నాని? కానీ
25 అయిందా?
25 టైమా? 24, 7:24. వీడేమో తీసుకురమ్మన్నాడు. ఏం తీసుకురమ్మన్నారు డాడీని?
ఈ
కాకున్న అదేంటి?
ప్లాస్టర్.
ఇంకేం తీసుకొచ్చినావు?
టెన్నిస్ బాల్ తీసుకొచ్చి నాన్న నీకు.
రోజు బాళ్ళు కాకులు ఇవే అవుతున్నాయి మీకు ఇక కదా.
ఆగు, నాకు బాల్ ఇది ఇగో షటిల్.
షెడ్ లెవెల్ కొనుకొచ్చిర్రు, ఎప్పుడు కొనుకొచ్చిర్రు?
కొనుకొచ్చులు కాదు ఒకసారి మన ఊళ్ళే ఊళ్ళే.
ఆహా, అది ఎక్కడికి వెళ్ళి సజ్జ మీద నుండి తీసిర్రా? అమ్మా, ఎప్పుడు?
కాకరకాయలు ఆడుతావా? ఏమంటావు? బీరకాయలు.
బెండకాయలు, కాకరకాయలు,
కూరగాయలు, బీరకాయలు, బెండకాయలు, బెండకాయలు.
బీరకాయలా? బీరకాయలు తీసుకొచ్చినావు కదా. ఆ బీరకాయలు రెండే తీసుకొచ్చినావు, అది పప్పు లేనిది చేయనే రాదు.
బీరకాయ మమ్మీ, బీరకాయ కాకరకాయ ఫ్రై.
బెండకాయ ఇప్పుడు కాకరకాయ ఫ్రై అవుతుందా? చేతుంది చెర్రీ కాకరకాయ ఫ్రై.
నైట్ వేపుడా? ఓకే.
సారీ పో. ఏంటి అవి? ఆహా, స్టిక్కర్లు వేస్తావా దానికి? మీరు స్కూల్లో ఎప్పుడు ఆడతారా?
ఎవరు?
మీరే
మేమా? మాకు ఏ పీరియడ్ మంచిగా అనిపిస్తే ఆ పీరియడ్ పోతాం.
గేమ్స్ ఉంటుందా? గేమ్స్ పీరియడ్ ఉంటుందా మీకు?
గేమ్స్ పీరియడ్ ఉండదు.
ఉండదా?
గిల్లకు ఉంటుంది గేమ్స్ పీరియడ్, మాకు ఉండదు.
ఇష్టం ఉన్నప్పుడు
మాకు ఆడబుద్ధి అయితే సీదా పోతాం, సార్ పీటీ సార్ దగ్గరకు పోతాం. మాకు ఆ పీరియడ్ అప్పుడు ఏ సార్నో ఆ సార్ దగ్గరకు పోతాం. సార్ గేమ్స్ పొమ్మంటారా అంటే పొమ్మంటాడు. సరే పీటీ సార్ దగ్గరకు పోతాం. సార్ గేమ్స్ పోతాం అంటే పోర్రా అంటాడు. అయిపోయా.
నువ్వు అయిపోయింది బ్రష్ చేసుకున్నావా? పాలు తాగు.
ఫ్రెండ్స్ మా అమ్మ అయితే ఇంకో నాకు ఫ్రెండ్స్ ఇంకో మా అమ్మ అయితే ఇంకో పాలు నాకు ఇందులో తీసింది, ఇందులో పెట్టింది.
లేదు అయితే ఫస్ట్ పాలు వేడి చేసి నీకు ఇంట్లో తీసి చాయ్ పెట్టిన. అయ్యో ఫుల్ గ్లాస్ అయినాయి రా నాని.
ఏం కాదులే,
ఎట్లా?
నేను తాగుతావా స్పూన్తోని?
ఒకరికి పాలు, ఒకరికి చాయ్. సోనుకు చాయ్,
నాకు పాలు, నాకు పాలే, నేను గుడ్ బాయ్.
సోనుకు చాయ్. చపాతీ ఉంది నైట్ది, తినేసేయండి. చపాతీ ఉంది దా, చాయ్ పోసిన నీకు. చపాతీ తినేసి రెడీ అయితే అయిపోతుంది.
చాలా చపాతీ.
అప్పటి వరకు నీకు వాటర్ వేడి అయితే కొన్ని ఇలా పోయేలా పాలు చెంబులో
పోయి పోయి చక్కెర లేదా మమ్మీ?
వేసిన.
బాగా వేయలేదు కావచ్చు.
నైట్ చపాతీలు చేసిన, ఇక అందరం చపాతీ తింటున్నాం. చాయ్ చపాతీ ఈరోజు మార్నింగ్ టిఫిన్ ఇదే. ఇక మాకు ఇక టిఫిన్ ఏమున్నది, అన్నం వండాలి. కర్రీ అయితే ఈరోజు మాది కాకరకాయ, సగం కట్ చేసిన కాకరకాయలు ఇక్కడ ఉన్నాయి. ఇగో రెడీ అవుతారు ఇద్దరు అద్దం కాడ. ఇగో అద్దం కాడ ఒకసారి మా వాల్ చూడండి ఎట్లుందో, మస్తు అందంగా చందంగా చక్కదనంగా.
ఈ నేను కాదు, వసీకరణ రాసింది వసీకరే, బి అని రాసింది వసీకరే.
ఇగో గివి నువ్వే కింద బియ్యం రాసింది, ఇక పైన వసీకరే. ఇవన్నీ మా అల్లుడు రాసిండు, మా పెద్ద అల్లుడు. సుండి పనులు చేస్తాడు మొత్తం.
ఇవి హనుమాన్ మాల వేసుకున్నప్పుడు డాడీ ఇది తీసిన కొద్ది అంటిన కొద్ది రాసిండు డాడీ.
ఐడి కార్డు నాది.
నడు నడు
నేను చెప్పులు వేసుకుంటావు బయటికి రాలి.
దించినావా?
వేసుకో.
1 minute. బండి
ఫ్రెండ్స్ ఈరోజు 4:30కి లేచినా కూడా పిల్లలకి లంచ్ బాక్స్ కాలేదు. ఈరోజు లంచ్ బాక్స్ తీసుకోకుండానే పోతున్నారు. ఎందుకంటే ఎంత పొద్దున లేచిన లాభం ఏముంది, వెజిటేబుల్స్ లేవు కర్రీ చేయడానికి. 7 వరకు 7:20 వరకు మార్కెట్లోకి వెజిటేబుల్సే రావు. ఇప్పుడే తీసుకొచ్చిండు, కాకరకాయ ఫ్రై చేస్తున్నా, అది ఇంకా కాలేదు. అప్పటికి కొంచెం అయిన తర్వాత 12, 12:30, 12:30కి కదా మీకు లంచ్, 12:30కి లంచ్ ఉంటుంది.
12:35,
12 వరకు బాక్స్ ఇచ్చేసి రావాలి, ఓకేనా?
12:35.
Bye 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 friends, bye friends. వెళ్తుర్రు, time 8 అయింది.
Bye bye.
Bye bye, జాగ్రత్త, మళ్ళీ వ్యాన్ వస్తుంది, నడువుర్రి, 8 అవుతుంది.
వస్తుంది. అటే పోతావా గంగాధరకి? మళ్ళీ వస్తావా? ఆధార్ కార్డు తీసుకోపోతున్నావా? జేబులో పెట్టుకో. అది కొత్తది ఆల్రెడీ అయ్యింది, చెర్రిది సక్సెస్ అయింది, అప్డేట్ అయ్యింది. జస్ట్ డౌన్లోడ్ చేయడమే. నెంబరా? నెంబర్ మరి ఏది ఉందో ఒకసారి చూడు. 9949 ఉందో కొడితే తెలుస్తుంది. కానీ ఫ్రెండ్స్ ఇగో అన్నం తిన్నాము, తిని పొలం కాడికి పోతున్నాము.
కొడితే మనకు జారిపోతుంది.
పొలం కాడికి వచ్చినాము అన్నం తిని. మధ్యాహ్నం 12:30 అవుతున్నట్టుంది ఇప్పుడు. కరెంటు పెడదామని వచ్చినాము, వాటర్ లేవు పొలంలో. ఇది చూసిరా, మేము ఫస్ట్ వేసినాం అడి, ఇది గిట్లున్నది దీని పరిస్థితి. ఇందులో ఉన్నాయి కానీ ఇంకా మొన్న వేసినదల్లా వాటర్ లేవు. ఇక మా ఆయన ఒకటే పోడు పోతుండు, నాకు దొరకనే దొరుకుతలేడు. అమ్మ ఫాస్ట్ ఫాస్ట్గా నడుతాడు ఆయన, కొంచెం స్లో నేను ఇక. అమ్మ అక్కడ బావి కాడికి పోతుండు, అక్కడనే ఉంటుంది బావి దగ్గరనే మోటార్, ఆహా స్టార్టర్ ఉంటుంది. ఇగో ఇది సీడ్, దీన్ని ఏమో అంటారు, సీడ్స్ ఇవి అంటే సీడ్స్ తయారు చేస్తారు అన్నట్టు ఈ వీటితోని. ఇది అదే ఆల్రెడీ కరెంటు పెట్టిండు, వస్తుండు. వెనకాల ఇద్దరు అన్నలు, వాళ్ళు పంజాబ్ వాళ్ళు, ఇక్కడ హార్వెస్టర్ డ్రైవింగ్ చేస్తారు. వాళ్ళని తీసుకొని వస్తుండు మళ్ళా. ఇట్లున్నాయి మా సైడ్ పొలాలు మొత్తం. లేట్గా వేసినాం కదా మేము, ఇటు సైడ్ మొత్తం అందరం లేట్గానే వేసినాము. ఇంకా వీళ్ళది కొంచెం ఇది ఎట్లా తెలుస్తుంది అసలు? అన్నీ కలిపేసినట్టే అనిపిస్తుంది. ఎట్లా తెలుస్తుంది?
ఈ లైన్ లేవా మధ్యలో?
కొన్ని కొన్ని పెద్దగా అవుతాయి తొందరగా తెలుసా?
ఈ మధ్యలో పెద్దగా అవుతాయి మూవీ.
పెద్దగా అవుతాయి.
ఇంకా రెండు లైన్లు కనబడట్లేవా? అది మగవారి.
ఆడవారి మగవారి, మేల్ ఫీమేల్. నీళ్ళు ఇక్కడనే పోతున్నాయి మరి, అక్కడ పోయేద్దా?
ఇటు పోతే అటు పోతే.
ఇగో నీళ్ళు ఇక్కడనే పోతున్నాయి. బంద్ చేస్తావా ఇక్కడ?
ఏ పోయాను అటు
పోయినాయా? అటు ఇటు
ఇటు.
అటు ఇటు పోయాలి. గది మడి ఎప్పుడు సాఫ్ చేద్దాం. గ చెట్టుకి ఏనుగలు ఉన్నాయి కావచ్చు.
ఏ లేవు, చూసిన.
చూసినావా? ఎప్పుడు చూసినావు?
ఏ ఉన్నప్పుడు ఏం పని చేస్తా.
అంతేనా? ఇక మంచిగా అయింది ఇది ఫిష్ది. ఫ్రెండ్స్ ఒకసారి ఇగో మా వేప చెట్టు పరిస్థితి చూడండి. పాపం మొత్తం ఆకు రాలిపోయింది, ఆకు మొత్తం కింద ఉన్నది, చెట్టు మీద లేదు. మళ్ళీ ఇప్పుడు కొత్త చిగురు వస్తుంది కదా, పోతుంది అక్కడ. ఇగో మేము నాటేసినాం కదా, అందరికంటే లాస్ట్ వేసినాము ఆ మడి. అది వేసిన రోజు నేను రాలేదు, నేను మా అమ్మోళ్ళ ఇంటికాడనే ఉన్నా ఈ నాటేసిన రోజు. మళ్ళీ వాళ్ళు వచ్చిన చూడ్డానికి. ఇది మంచిగా అయింది అబ్బోళ్ళది.
రమ్మని జల్దీ.
ఇగో మా పెద్ద మామయ్యది చూసిరా డిఫరెన్స్ చూడు ఎట్లా అనిపిస్తుందో. గది మేము మొన్న వేసింది కొత్తగా.
కింద ఆల్రెడీ పక్క పడ్డది.
ఇదంతా దీనికి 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 తేడా చూడండి ఎట్లా కనిపిస్తుందో. అయ్యో మా లిఫ్ట్ వస్తుంది. బండి పొలం కాడికే, పొలంలోకే వచ్చింది. ఇక మొన్నటిదాకా అక్కడ చెట్టు కింద ఆపేటోళ్ళము, వేప చెట్టు కింద ఆపి బండి ఇటు దిగి నడిచి వచ్చేటోళ్ళము. ఇప్పుడు ఇక పొలంలోకే తీసుకొచ్చింది. ఇంకా కొన్ని రోజులు అయితే పొలంలోకి వెళ్ళి కూడా నడుపుతాడు కావచ్చు బండి.
సాయంత్రం సాయంత్రం వచ్చి కుక్కలు కట్టాలి.
ఇక్కడ దాకా తీసుకొచ్చిండు. సాయంత్రం వచ్చి
కుక్కలు కట్టాలి, అవి నీళ్ళు ఆగుతుంది.
నడు. నేను ఇక్కడ ఎక్క అంత ఎట్లున్నా చూసిరా ఆగమాగం ఉన్నది. ఆయనతో నన్ను పడేసిండు అనుకో, నాకు అసలే ప్రాణం మీద తీపి బాగున్నది. చెట్టు పాపం అంతా జల్లెడలాగా అయిపోయింది. అమ్మా షాక్ అయిన వారా సోను లల్లు చూసి? ఇక లల్లు ముఖం చూడుర్రి ఫస్ట్ అయితే, ఇంత అందంగా ఇంత చూడు చూడు చూడు,
చూడని ఏమైతే
చిన్న అందంగా లేడు. అబ్బా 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 ఇంత అందము చూడురా సోను, చూడురా ఎంత అందంగా ఉన్నాడో చెర్రి.
కొడుకా
లల్లు చూడురా,
ఇవాళ దాకానే ముట్టిప్పలేదు.
ఇదా చూస్తురు.
ఏ గుడ్డు
ఏమైంది లల్లు? చుండి చుండి పనులు చేస్తాడు. ఎట్లా చూస్తుండు, షాక్ అవుతుండు అలా చూసి. మొత్తం యాక్టింగ్ స్టార్ట్ చేసిండు.
ఏంది ముఖాలకి?
ఫ్యాషన్ ఇప్పుడు అది అట్లనే ఉంటుంది. షాక్.
షాక్కి గురయ్యారు.
చీపురు లేదా ముఖాలతో
అయిపోయిందా? 5:30, కరెక్ట్ 5:30. నడు, డ్రెస్ చేంజ్ చేయవా?
గుడ్స్
చేంజ్ చేస్తా, కాలు కట్టుకుందా.
గుడ్స్ గుడ్స్.
దా దా దా, లేవు అడికెళ్ళి లేవు దా. ఇక మంచిగా అయినావు ఇప్పుడు, వావ్ గుడ్ బై లెక్క అయినావు దా.
ఏంది మెడపట్ట
ఆ హెల్మెట్ అయితే అది మెడపట్టి కాదురా, హెల్మెట్. ఒకసారి చూపి, అది చూపి, అది చూపి. ఏది ఎందుకు తీసుకొచ్చిర్రు అది?
ఇట్లా తలకు దెబ్బ తాకుతున్నా. శాన్ ఫ్రాన్సిస్కో
తలకు దెబ్బ తాకకుండానట. పిల్లలు అన్నప్పుడు అడ్డం పడరా, కింద పడరా చెప్పుర్రి.
నా లెక్క తయారైతే నేను ఒక్క
అరే.
ఫీల్ అవుతుంది మీరు.